Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం సొమ్ము ప్రజలది, అంటే మనం కట్టే పన్నుల నుండి వచ్చింది. సోకు మాత్రం కార్పొరేట్ సంస్థలది. ఏంటి దీనికి కూడా సాక్ష్యం కావాలా? అయ్యో, సాక్ష్యం లేకుండా మన ఛానల్లో News రాదుగా. ఇదిగో చూడండి, స్థానిక జేఎన్ రోడ్లోని ఒక ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వాళ్ళ బస్సులను మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇలా రోడ్డు మీదే పార్క్ చేస్తారు. అడిగే నాదుడు లేడు. రోడ్డు ఎవరేశారు? ప్రభుత్వం వారు వేశారు. ప్రభుత్వం రోడ్డు మీద వీళ్ళ సోకు. వీళ్ళు కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, సఫిషియంట్ పార్కింగ్ ప్లేస్ లేకుండా అనుమతులు ఎలా ఇచ్చారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. లేకపోవడం వల్లే ఈ బస్సులను ఎలా పార్క్ చేశారు. మా ప్రతినిధి బస్సు డ్రైవర్లను ఇక్కడ ఇలా ఎందుకు పార్క్ చేశారంటే, మా స్కూల్ ఇక్కడే ఉంది, ఇక్కడే పార్క్ చేస్తాం, మరి ఎక్కడ చేయాలి అని ఎదురు ప్రశ్న వేయడం కొసమెరుపు. RAJAHMUNDRYలో ఇదే కాదండి, మీరు ఏ మూల చూసినా ఏమున్నది గర్వకారణం, పార్కింగ్ లేని హాస్పిటల్స్, హోటల్స్, కార్పొరేట్ సంస్థలు తప్ప అనేది మన RAJAHMUNDRYకే సొంతం. మరి నేను నాయకులు అని చెప్పుకున్న వాళ్ళు ఎవరైనా సరే దమ్ముంటే ఇరుకుగా ఉన్న RAJAHMUNDRYని ఆక్రమణలు తొలగించక్కర్లేదు, ఇలాంటివి లేకుండా ఉంటే చాలు. వాళ్లే నిజమైన నాయకులని అధికారులకు కూడా సహకరించాలని ప్రజలు కోరుతున్నారు. ఒక విచిత్రం ఏంటంటే, రాజమహేంద్రవరం నగరంలో ఏ మూల చూసినా సరే ఏ బహుళ అంతస్తు భవనాలకు కూడా పార్కింగ్ అనేది ఖచ్చితంగా ఉండదు. అది మన ప్రత్యేకత. వాళ్ళ వాహనాలన్నీ రోడ్డు మీదే, ఇబ్బంది పడేవాళ్ళు వాహన చోదకులు. ఇటువంటి పరిస్థితి ఎక్కడుంటుంది చెప్పండి, మన RAJAHMUNDRYలో కాకుండా? దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.